హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. అయ్యప్ప స్వామి మీద దాడిని, అయ్యప్ప స్వామి మీద దాడిని నారాయణ స్కూల్ యాజం నిన్న నిన్న చేసిన అయ్యప్ప
ఖండిద్దాం, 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 చర్యలు తీసుకోవాలి. నమస్కారం అందరికీ. నిన్న నిన్న నారాయణ స్కూల్ దిల్‌షుక్‌నగర్ బ్రాంచ్ లో జరిగిన ఏదైతే సంఘటన ఉందో చాలా బాధాకరమైన సంఘటన. నిన్న తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి ఏదైతే వశీకరణ్ సాగర్ అనే ఒక విద్యార్థిని ఒక ఉపాధ్యాయుడు విచర విచ విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. కేవలం పక్కవాడితో మాట్లాడిండని చెప్పి స్టడీ అవర్లో కేవలం పక్కవాడితో మాట్లాడండి, అసలుకి కొట్టే హక్కు ఆ ఉపాధ్యాయునికి ఎవరిచ్చిర్రు? ఆ యొక్క స్కూల్ యాజమాన్యం ఎట్లా వారిని సమర్థిస్తుంది? ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క పోలీసు పోలీస్ స్టేషన్కి ఈరోజు బాధితులతో బాధితులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. బాధితుల లోపల కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాంటి చర్యలు అయ్యప్ప స్వాముల మీద గతంలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం నుంచి చూస్తున్నాము. దేవాలయాలు కూల్చివేత కానీ, హిందువుల మీద విచ విచక్షణ రహితంగా దాడులు కానీ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అయ్యప్ప స్వాముల మీద దాడులు, ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థి ఏదైతే కాలేజీలో ఇన్స్టిట్యూషన్లు ఉన్నాయో వాటి మీద వాళ్ళకి వివక్ష చూపుతూ అన్య మతస్థుల్లోని ఎక్కువ మంది అధ్యాపకుల్లాగా అన్య మతస్థులను ఎక్కువ మందిని పెట్టుకోవడము, వాళ్ళ యొక్క కక్ష కక్ష సాధింపు చర్యలకు వీళ్ళందరూ పాల్పడము, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయింది.
అధ్యాపకులుగా పెట్టుకో,
హిందువులందరినీ ఈ యొక్క విజ్ఞప్తి చేస్తున్నా, మేలుకొనండి, గలం విప్పండి. ఈ యొక్క విషయంలో మనం అందరం కూడా ఇట్లనే మనం కామ్గా కూర్చుంటే ఇంకా ఇంకా దాడులు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దాడి అన్న మనకందరికి మేలుకొల్పు కావాలి. విద్యార్థిని విద్యార్థికి ఏదైతుందో నష్టపరిహారం ఇవ్వాలి. ఆ యొక్క ఉపాధ్యాయుని criminal three not seven case పెట్టి జైలుకి పంపాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
జైలుకి పంపాలి.
నారాయణ నారాయణ యాజమాన్యం పైన కూడా కేసు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
ఇక్కడ సిఐ గారు కూడా, ఇక్కడ పోలీసులు కూడా అందరి అయ్యప్ప స్వాములకు ఆశ్వాసన ఇవ్వడం జరిగింది. తప్పకుండా వారి మీద చర్యలు తీసుకుంటాం. కాలేజ్ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకుంటాం. అన్ని స్కూ స్కూల్స్ కి కాలేజెస్ కూడా ఒక సర్కులర్ ని పంపిస్తాం. అయ్యప్ప స్వాముల మీద ఎటువంటి చర్యలు చేపట్టినా కానీ చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి ఒక కాషన్ నోటీస్ కూడా అన్ని స్కూళ్ళకి పెట్టాలని చెప్పి సిఐ గారు కూడా ఆశ్వాసన ఇవ్వడం జరిగింది. వారి మీద చర్యలు తీసుకొని ఏదైతే టీచర్ యూసుఫ్ రజా అనే టీచర్ ఎవరైతే ఉన్నారో ఏదైతే దాడి చేసినో వారిని శిక్షించి జైలుకు పంపాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. కంప్లైంట్ కూడా ఇస్తున్నాము. దాని మీద చర్యలు ఏముంటాయో చూసి దాని తదుపరి కార్యాచరణ అందరితోని, స్వాములతోని, అయ్యప్ప భక్త సమాజంతోని, విశ్వ హిందూ పరిషత్ కానీ, వానర సేన కానీ అందరితోని చర్చించి దీనికి ఒక కార్యరూపం చేసుకొని తీవ్ర ఉద్యమం చేపడతాం. దీని మీద అన్ని ఇన్స్టిట్యూట్లు ఇవే వివక్ష.
ఈ మధ్య కాలంలో చాలా మనం వింటా ఉన్నాం అయ్యప్ప స్వాముల మీద దాడులు కానీ, స్కూల్కి వస్తే పంపించడం. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో మొన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చిన్న అబ్బాయిని తీసుకెళ్లి వ్యాన్ లో ఒకరిని వదిలేయడం జరిగింది. ఇది అమానుషమైన ఘటనలు ఇవన్నీ. ప్రభుత్వం మేలుకోవాలి. రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా దయచేసి మేలుకోవాలి. మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మొత్తం మొత్తం హైదరాబాద్ సిటీలో మొన్నటికి మొన్న శంషాబాద్ లో కానీ, సికింద్రాబాద్ లో కానీ, ఇక్కడ దిల్‌షుక్‌నగర్ ప్రాంతంలో రోడ్డు పైన కానీ ఎన్నో గుడులు ధ్వంసం చేయడం జరుగుతుంది. దాని మీద ఎటువంటి చర్యలు లేదు. దాని మీద తీవ్ర అన్ని సంఘాలతో కలిసి పెద్ద ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్.